హాయ్ అండి, welcome to Gainers Academy. ఈరోజు సైకాలజీలో భాగంగా ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వీటి మీద ఎక్కువగా క్వశ్చన్స్ అన్నవి మనకు రిపీటెడ్గా వస్తున్నాయి కాబట్టి ఈ కాన్సెప్ట్ను మీరు జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే మనము చదవడం కంటే మొదట ఒకసారి జాగ్రత్తగా వింటే అందులో ఉన్న కాన్సెప్ట్ ఏంటో మనకు అర్థమైతే క్వశ్చన్ ఎలా అన్నా అడగండి, అప్లికేషన్లో మెథడ్లో అడగని, డైరెక్ట్గా అడగని, ఎలా అడిగినా కానీ మనం ఇందులో నుంచి మనం ఖచ్చితంగా మన మార్కు మనం సంపాదించుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా చూద్దాం. ఫస్ట్ సృజనాత్మకత. సృజనాత్మకత అంటే ఏంటంటే క్రియేటివిటీ, అంటే కొత్తగా ఆలోచన చేయడం. అంటే మనం ఒక పాటలో చెప్పాము, కానీ దీనికి చాలా యొక్క వివరాలు మనకు ఇందులో ఉన్నాయి, ఒకసారి చూద్దాం. క్రియేటివిటీ అనగా ఫస్ట్ సృజనాత్మకత అంటే ఏంటంటే విభిన్నమైన ఆలోచన, అంటే అందరూ ఆలోచన చేసినట్టు కాకుండా కొత్తగా ఆలోచన చేయడం, వినూత్నంగా అంటే ఇంకా కొత్తగా ఆలోచన చేయడం, బహువిధంగా రకరకాలుగా ఆలోచన చేయడం. అంటే ఒక కాన్సెప్ట్ను చాలా రకాలుగా మనము ఆలోచన చేయడాన్ని ఏమంటారంటే సృజనాత్మకత అంటారు. ఈ సృజనాత్మకతలో ఏం జరుగుతుంది? కొత్త వస్తువును సృష్టిస్తాం. అంటే ఏంటి? ఒక కొత్త వస్తువును కనుక్కుంటాం. చార్లెస్ బాబేజ్ కంప్యూటర్ని ఏం చేశాడు? కనుక్కున్నాడు. కనుక్కున్నాడంటే అదొక సృజనాత్మకత. కొత్త రచన చేయడం అంటే ఇంతకుముందు లేని దాన్ని కొత్తగా రచన చేయడం. చందమామ కథలు అంటారు, ఇంతకుముందు లేవు కానీ వాటిని ఆమె సృష్టించింది ఒక ఆవిడ. కొత్త సిద్ధాంతమును ప్రతిపాదించడం, ఆల్రెడీ ఇంతకుముందు లేని దాన్ని ఒక న్యూటన్ ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం, లేని దాన్ని గురుత్వాకర్షణ అని చెప్పాడు, కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం. కొత్త ఊహను చేయడం అంటే కొత్తగా ఆలోచన చేయడం, ఇలా కూడా చేయొచ్చు అని కొత్తగా ఆలోచన చేయడం కూడా సృజనాత్మక కిందికే వస్తుంది. ఇంకా ఒక సమస్యకు నూతన పరిష్కారాన్ని కనుగొనడం. ఒక సమస్యకు నూతన ఒక ప్రాబ్లం ఉంటుంది, దాన్ని ఒక విధంగా సాల్వ్ చేస్తుంటాం, ఇంకొక విధంగా కూడా సాల్వ్ చేసే పద్ధతిని ఏమంటారంటే సమస్యకు నూతన పరిష్కారాన్ని కనుగొనడం అంటారు. ఒక సమస్యకు ఒకటి కంటే ఎక్కువ సరైన పరిష్కారాలను అందించడం. ఏదైనా ఒక సమస్య ఉన్నదనుకోండి, దానికి ఒకటి కంటే సరైన సమాధానాలు ఎక్కువగా అందించడం అంటే ఏంటి? ఉదాహరణకు సిక్స్ అన్నది ఆన్సర్ రావాలి, two plus four is equal ఎంత? సిక్స్. ఈ సిక్స్ రావడానికి మనము ఎయిట్ మైనస్ టూ అన్నా కానీ సిక్స్ అనే వస్తుంది, నైన్ మైనస్ త్రీ అన్నా సిక్స్ అనే వస్తుంది, త్రీ ప్లస్ త్రీ అన్నా సిక్స్ అనే వస్తుంది. మనం ఒక సమాధానానికి వివిధ రకాలైన పరిష్కారాల మార్గాలను అందించడం. నెక్స్ట్ లాస్ట్ది ఏంటంటే పాత అంశాలకు కొత్త రూపాన్ని ఇవ్వడం. పాతదే అది, దానికి కొత్త రూపాన్ని ఇవ్వడం కూడా సృజనాత్మకత అనే అంటారు. అంటే ఏంటి? కొత్తగా అప్డేట్ అవుతూ వస్తుంటే చూసినారా, ఒకప్పుడు మనం టెలిఫోన్లో మాట్లాడే దానికి ఇలా ఉండి దానిపైన ఒకటి ఉండి వైర్ ఉండి కనెక్షన్ ఉండి చాలా ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు కూడా ఫోన్లో మాట్లాడతాం, మొబైల్లో మాట్లాడతాం, దీనికి వైర్ కనెక్షన్లు ఏమి లేవు, అంతా సెల్ ఫోన్ సిగ్నల్తో వెళ్ళిపోతున్నాయి. ఇదంతా ఏందనుకున్నారు? పాత అంశాలకు కొత్త రూపాన్ని అందించడం. టెలిఫోన్లో నుంచి మొబైల్ ఫోన్లోకి షిఫ్ట్ అయినా దీన్ని కూడా మనం ఏమంటాము? సృజనాత్మకత అనే అంటాం. పైకి చూడండి, నోటు. నూతనంగా సృష్టింపబడిన వస్తువులు కానీ, ఊహను కానీ, సమస్య పరిష్కారం కానీ వ్యక్తికి లేదా సమాజానికి ఉపయోగపడాలి. మనం ఏదైనా ఒక కొత్తది కనుక్కున్నాము, సృజనాత్మకత అనాలంటే కనుక్కోవడం ముఖ్యం కాదు, కనుక్కున్నది ఉపయోగపడాలి. అంటే మనం కొత్తది కనుక్కోవాలి, అది ఉపయోగపడాలి, రెండు ఉంటేనే సృజనాత్మకత అంటే. అంటే సృజనాత్మకత అంటే ఏంది? నూతన సృష్టి ప్లస్ ఉపయోగం. అర్థమవుతుందా? మనం కొత్తది కనుక్కున్నంత మాత్రం సృజనాత్మక కాదు, అది ఎవరికైనా ఉపయోగపడాలి. ఉపయోగపడితే అది క్రియేటివిటీ, అది ఉపయోగపడంది అది ఎందుకు వ్యర్థమైనది. నెక్స్ట్, సృజనాత్మకత అనగా ఒక కొత్త ఊహను కానీ కొత్త వస్తువును కానీ ఉత్పత్తి కానీ ఉత్పత్తి చేయడంలో వ్యక్తిలో ఏర్పడే విభిన్న ఆలోచన. గిల్ఫోర్డ్ అన్నవాడు దీన్ని నిర్వచనం చెప్పాడు, చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. గిల్ఫోర్డ్ ఇంకా చాలామంది చెప్పాడు, ఇవన్నీ మనకు అక్కర్లేదు. గిల్ఫోర్డ్ చెప్పింది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది ఒక్కటి రాసుకున్నాము. సృజనాత్మకత అంటే ఏంటంటే కొత్త ఊహ అంటే ఆలోచన, కొత్త వస్తువును కానీ ఉత్పత్తి చేయడంలో వ్యక్తికి ఏర్పడే విభిన్న ఆలోచన, విభిన్న అంటే కొత్తగా ఆలోచన చేయడాన్ని సృజనాత్మకత అని ఎవరు చెప్పాడు? గిల్ఫోర్డ్ అనేవాడు చెప్పాడు. నెక్స్ట్ చూడండి, సృజనాత్మకత రకాలు చాలా ఇంపార్టెంట్. సృజనాత్మకత రకాలు బోడెన్ అనేవాడు ఏం చేశాడంటే సృజనాత్మకతను మూడు రకాలుగా డివైడ్ చేశాడు, మూడు రకాలుగా వ్యక్తపరిచాడు. ఒకటేంటి? సంయోగ సృజనాత్మకత. సంయోగ సృజనాత్మకత అంటే ఏంటంటే ఆల్రెడీ ఉన్న ఆలోచనలన్నిటినీ ఒక చోట చేర్చి అన్నిటిని కలిపి ఒక కొత్త ఆలోచన చేయడం, కొత్త దాన్ని క్రియేట్ చేయడం. అర్థమవుతుందా? ఆల్రెడీ పాతటి ఎగ్జిట్లో ఎగ్జిస్టింగ్లో చాలా ఆలోచనలు ఉంటాయి, అన్నిటినీ ఒక దాని దగ్గరికి చేర్చి దాంట్లో నుంచి కొత్త తీయడం, ఇది ఏంటి? సంయోగ సృజనాత్మకత. అదే చదువుతాను చూడండి. ఒక విషయానికి సంబంధించిన ఇంతకు ముందే తెలిసిన ఆలోచనలన్నీ, ఆల్రెడీ తెలిసిన ఆలోచనలన్నీ ఒక చోటికి చేర్చి నూతన ఆలోచనను చేయటమే సంయోగ సృజనాత్మకత. ఆల్రెడీ ఉన్న వాటిని అన్నిటినీ చేర్చి కొత్తగా ఆలోచన చేయడం. ఉదాహరణకు లంబకోణ త్రిభుజాలు, ఈ మ్యాథమెటిక్స్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది. లంబకోణ త్రిభుజ ధర్మాలు, న్యాయాలు, సూత్రాలకు సంబంధించిన ఆలోచనలన్నీ ఒక చేర్చ చేర్చడం వలన నూతన ఆలోచనే పైథాగరస్ సిద్ధాంతం. పైథాగరస్ ఎడ్జిటి వాళ్ళు మ్యాథ్స్ నేర్చుకునేటప్పుడు ఈ పైథాగరస్ సిద్ధాంతం అన్నది ఒకటి కలుస్తుంటాయి. అందులో ఎలా వచ్చిందని లంబకోణ త్రిభుజ ధర్మాలు, న్యాయాలు, సూత్రాలు అన్నీ ఆల్రెడీ ఉన్నవే, ఉన్నవన్నీ ఒక చోట చేర్చి కొత్తగా సిద్ధాంతాన్ని రూపొందించారు. దాన్ని పైథాగరస్ సిద్ధాంతం అంటారు. పైథాగరస్ సిద్ధాంతం అన్నది ఏ దానికి ఉదాహరణ?
సంయోగ సృజనాత్మక ఉదాహరణ. సంయోగం అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్న వాటన్నిటిని ఒక చోట చేర్చి కొత్తది కనుక్కోవడం. రెండోది చూడండి, అన్వేషణాత్మక సృజనాత్మకత అంటే పూర్తిగా నూతన ఆలోచన ఉత్పత్తి చేయడం. అంటే ఇంతకుముందు లేనిది పూర్తిగా నువ్వు ఉత్పత్తి చేయడం ద్వారా నూతన అంశాలను సృష్టించడమే అన్వేషణాత్మక సృజనాత్మక. అన్వేషణ అంటేనే కొత్తగా కనుక్కోవడము. ఉదాహరణకు రైట్ బ్రదర్స్ విమానం కనుక్కో, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో విమానం అనేది ఏం లేదు. రైట్ బ్రదర్స్ ఏంటంటే డైరెక్ట్ విమానం కనుక్కున్నారు. ఎడిసన్ బల్బు కనుక్కోవడం, బల్బు ఆల్రెడీ ఇంతకుముందు ఏం లేదు, బల్బును కొత్తగా కనుక్కున్నాడు. అర్థమవుతుందా? లేని దాన్ని కొత్తగా కనుక్కోవడాన్ని ఏమంటారంటే అన్వేషణాత్మక సృజనాత్మకత అంటారు. లాస్ట్ లాస్ట్ది రూపాంతర సృజనాత్మకత. రూపాంతరము అంటే ఏంటంటే ఒక దాంట్లో నుంచి మరొక దాంట్లోకి మార్చడం అని అర్థం. అంటే ఇంతకుముందు సృష్టింపబడిన రూపం నుండి ఉపయోగపడిన ఇతర రూపాలకు రూపాంతరం చెందడం రూపాంతర సృజనాత్మకత. ఆల్రెడీ ఉంటుంది, దానిని ఇంకొక రూపంలోకి అప్డేట్ చేయడం. ఒక మాటలో చెప్పాలంటే ఉదాహరణకు ఎగిరే టెక్నాలజీ నుండి డ్రోన్స్, అంటే మనకు ఆల్రెడీ ఎగిరే టెక్నాలజీ ఉంది, ఏది విమానాలు ఇవన్నీ కనుక్కున్నారు, ఆల్రెడీ ఆ టెక్నాలజీ ఉంది. దాంట్లోంచి ఏమొచ్చాయి ఈ మధ్య కొత్తగా డ్రోన్స్ వచ్చాయి. అర్థమవుతుందా? దాంట్లో నుంచి ఎగిరే పిల్లల ఆట వస్తువులు తయారు చేయడం, అంటే విమానాలు అవి మనకు ఒక టెక్నాలజీ ఉంది, ఆ టెక్నాలజీ డ్రోన్స్, పిల్లల హెలికాప్టర్స్ ఎగిరేవి తయారు చేయడం. ఇంకొకటి కంప్యూటర్ నుండి ల్యాప్టాప్స్, కంప్యూటర్ చేసే పని అదే, ల్యాప్టాప్స్ చేసే పని అవే. కంప్యూటర్లు ఒక టేబుల్ మీద పెట్టుకొని ఉంటాం, దాని దగ్గరికి వెళ్ళి వర్క్ చేయాలి. దాంట్లో నుంచి అప్డేట్ వర్షన్ ఏంటి? ల్యాప్టాప్. ఇదేంటి రూపాంతరం చెంది రూపాంతర సృజనాత్మకత. అర్థమవుతుందా? సృజనాత్మకతలో మూడు రకాలు. మొదటిది ఏంటి? సంయోగం, అంటే ఆల్రెడీ ఉన్న వాటన్నింటి ఒకటి తెచ్చి కొత్తది తయారు చేయడం. రెండోది పూర్తిగా కొత్తది తయారు చేయడం. నాలుగోది రూప్ ఒక దాంట్లో నుంచి ఇంకొక దాంట్లోకి రూపాంతరం చెందడం. ఓకే, అర్థమవుతుందా? నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నది సృజనాత్మక ప్రక్రియ దశలు. ఈ వల్లాస్ అనే శాస్త్రవేత్త ఏం చేసినాడంటే సృజనాత్మకతలో నాలుగు దశలు ఉంటాయని పేర్కొన్నాడు. చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. మొదటిది ఏంటంటే సన్నాహ దశ. సన్నాహము అంటే ఏంటంటే ప్రిపరేషన్ అని. ఒక కొత్త సృష్టిని చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన వివిధ అంశాలను, వస్తువులను, సమాచారం సేకరించి నూతన సృష్టికి సిద్ధపడడమే సన్నాహ దశ. ఇప్పుడు బల్బు, ఎడిసన్ బల్బు కనుక్కోవాలనుకున్నాడు, వాడికి మొదట ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. వాటన్నిటిని ఏం చేస్తాడు, దానికి కావాల్సిన వస్తువులను, ఆలోచనలు ఏం చేస్తాడు, అన్నిటినీ దగ్గర చేర్చుకొని దానికి సిద్ధపడడాన్ని ఏమంటారంటే సన్నాహ దశ అంటాడు. అంటే కొత్త దాన్ని క్రియేట్ చేయడానికి మనవాడు ఏం చేస్తుంటాడు, సిద్ధపడుతుంటాడు. అలా సిద్ధపడడాన్ని ఏమంటారంటే సన్నాహ దశ. అంటే ఒక దాన్ని మనము కొత్తగా కనుక్కోవడానికి దానికి కావాల్సిన ఆలోచనలు కానీ వస్తువులు కానీ ఉపయోగపడేవన్నీ రెడీ చేసుకోవడాన్ని సన్నాహ దశ అంటారు. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ గుప్త దశ లేదంటే భాషోత్పత్తి దశ, పొదుగు దశ. ఇది చాలా ఇంపార్టెంట్. గుప్త దశ అంటే ఏంటంటే ఒక మాటలో నేనే చెప్తాను డైరెక్ట్. ఏంటంటే ఆల్రెడీ మనకు ఒకటి కనుక్కోవాలని ఆలోచన వచ్చింది, దానికి కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేసుకున్నాం. ఆలోచన ఏం చేస్తామంటే వెంటనే మనం అమలు పరుస్తాం. మన పనుల్లో పడి ఆలోచన మనసులో కొంతకాలం మనసులో నిక్షిప్తం చేసుకుంటాం. మన పనుల్లో మనం ఉన్నా కానీ దాని మీద ఆలోచనతో మనసులో ఆలోచన జరుగుతుంటుంది, కానీ కొంతకాలం దాన్ని పక్కన పెడతాం. బల్బు కనుక్కోవాలని ఎడిసన్కి ఆలోచన వచ్చింది, రాగానే దాని గురించి ఏం మొదలు పెట్టినాడు, ఆలోచన మనసులో పెట్టుకొని ఆ వాడి పనులు వాడు తిరుగుతుంటాడు, వాని పనులు వాని పనులు అలా ఆలోచన చేస్తుంటాడు. కానీ మనసులో మాత్రం బల్బు కనుక్కోవాలన్న ఆలోచన ఎప్పటికీ అట్నే ఉంటుంది. కొంతకాలం గ్యాప్ ఇచ్చాడు. దీన్ని ఏమంటారు? గుప్త దశ, లేదంటే భాషోత్పత్తి దశ, లేదంటే పొదుగు దశ అంటారు. అంటే చూడండి, సేకరించిన సమాచారంతో నూతన సృష్టికి అవసరమైన కొత్త ఆలోచన అప్పటికప్పుడు రాకపోవడం వలన ఆ అంశంను పక్కన పెట్టి వ్యక్తి వేరే వ్యాపకంలో మునిగిపోవడం జరుగుతుంది. తమ చేయబోయే సృష్టి కొంతకాలం తమ మనసులో గుప్తంగా, అంటే రహస్యంగా, అవ్యక్తంగా, ఎవరికి చెప్పకుండా ఉండిపోతుంది. దీనినే గుప్త దశ అంటారు. అంటే ఫస్ట్ దశలో రెడీ అవుతాడు, ఆలోచనలన్నీ సిద్ధపరుచుకుంటాడు. కానీ రెండో దశలో మనసులోనే పెట్టుకుంటాడు, కానీ దాంట్లోకి రంగంలోకి దిగడు మనవాడు. కాస్త గ్యాప్ ఇచ్చాడు. కాస్త గ్యాప్ ఇవ్వడాన్ని ఏమంటారంటే గుప్త దశ అంటాడు. నెక్స్ట్ మూడోది అంతర్దృష్టి ప్రకాశం. ఇది చాలా ఇంపార్టెంట్. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం వచ్చినప్పుడు దీని గురించి నేను వివరంగా చెప్తాను. కానీ ఇక్కడ చూడండి, అంతర్దృష్టి అంటే ఏంటంటే ఇప్పుడు మనసులో పెట్టుకున్న ఆలోచన ఏదో ఒక పనుల్లో చేస్తునేటప్పుడు ఉన్నట్టుండి అటు మనసులో హఠాత్తున ఇంకో గొప్ప ఆలోచన వస్తాయి, బా ఇలా ప్రయత్నం చేసి ఖచ్చితంగా అవుతుందిరా అని ప్రకాశవంతమైన గొప్ప ఆలోచన ఉన్నట్టుంది అకస్మాత్తుగా మనసులో వస్తుంది చూసినారా, దాన్ని అంతర్దృష్టి అంటే ప్రకాశం అంటాడు. వేరే పనిలో ఉన్నప్పటికీ ఆయన మనసులో బల్బు కనుక్కోవాలని ఆలోచన ఉంది కదా, అది ఉన్నట్టుండి వెలిగిపోతుంది, ఇలా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది అని కప్ ఒక ఆలోచన మెరుపు లాంటి ఆలోచన వస్తుంది చూసినా, దాన్ని అంతర్దృష్టి ప్రకాశం అంటారు. అంటే ఇక్కడ చూడండి, చేయవలసిన సృష్టి కొంతకాలం పొదుగులో అంటే రహస్యంగా మనసులో ఉన్న తర్వాత ఏదో ఒకరోజు నూతన సృష్టి ఇలా చేయొచ్చు అని మెరుపు లాంటి ఆలోచన వచ్చి ఆహా నేను కనుగొన్నాను అనే ఉత్సాహంతో వ్యక్తిలో కలుగుతుంది. ఇలా వ్యక్తిలో వచ్చే మెరుపు లాంటి ఆలోచన ఉపాయాన్ని అంతర్దృష్టి అంటారు. ఓకేనా? వాని మనసులో ఉన్నది ఉన్నట్లు హఠాత్తుగా వచ్చి ఇలా అయితే ఖచ్చితంగా జరుగుతుందని ఆ మెరుపు లాంటి ఆలోచనే అంతర్దృష్టి అంటారు. నెక్స్ట్ లాస్ట్ది నిరూపణం. నిరూపణం అంటే అంటే తనకు వచ్చిన నూతన ఆలోచనతో తను అనుకున్న నూతన సృష్టి జరిగిందో లేదో సరిచూసుకొని ఫలితం సరైనదని అనుకున్నప్పుడు నూతన సృష్టిని ప్రపంచానికి వెల్లడిస్తారు. దీన్నే సృజనాత్మకత చివరి దశ, నిరూపణ దశ అంటారు. వాడికి అలా ఆలోచన వచ్చిన తర్వాత దాని మీద ప్రయోగం చేస్తాడు. నిజంగానే అది జరిగింది అనుకోండి, ఓహో దీని ప్రతిఫలం ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తాడు. ఇప్పుడు ఎడిసన్ అనేవాడే బల్బు ఇంకో ఆలోచన వచ్చింది, రెండు సార్లు మూడు సార్లు చెక్ చేస్తాడు. చెక్ చేసినాక నిజంగానే బల్బు వెలుగుతుంది అనుకోండి, అది ప్రపంచం దగ్గరికి వచ్చి రా నాయన ఇదిరా బల్బు ఇలా కనుక్కోవాలని వాడు ప్రపంచానికి చెప్తుంటాడు చూసినా, దీన్ని నిరూపించడం అంటారు. అర్థమవుతుంది. ఉదాహరణకు ఆర్కిమెడిస్ సూత్ర నిరూపణ, బల్బును నిరూపించడము, రైట్ బ్రదర్స్ విమానంలో ఎగరడం చూపించి నిరూపించడం, ఏదైనా కానీ పని అయిపోయిన తర్వాత నిరూపించడం. నెక్స్ట్ సృజనాత్మకత మూలకాలు అంత ఇంపార్టెంట్ కాదు, ఊరికి జస్ట్ తెలుసుకుంటే సరిపోతుంది. కానీ ఒకసారి చూద్దాం. పోర్టర్, ఈయన పేరు గుర్తుపెట్టుకుని పోర్టర్ సృజనాత్మకత మూలకాలు ఐదు రకాలని చెప్పాడు. ఒకటేంది ధారాళత. ధారాళత అంటే కంటిన్యూగా రావడం, మనసులో నుంచి ఆలోచనలు కానీ మాటలు కానీ కంటిన్యూగా రావడాన్ని ధారాళత అంటారు. నూతన సృష్టితో ముడిపడిన ఆలోచనలు వ్యక్తికి పుంకాను పుంకానుగా రావడమే ధారాళత. భావ వ్యక్తీకరణ సామర్థ్యం అతి వేగంగా ఉంటుంది. మనసులో నూతన ఆలోచనకు సంబంధించిన ఒక్కసారి మెద మొదలైందంటే వానిలో నుంచి ఆలోచనలు ఎలా వస్తున్నాయంటే పురుగులు వచ్చినట్టు వస్తుంటాయి, పుంకాను పుంకాలుగా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. దీన్ని ధారాళత అంటారట. నెక్స్ట్ నమ్యత. ఒక వ్యక్తికి వచ్చే ఈ ఆలోచనలన్నీ చాలా సహజంగా సరళంగా ఉండడమే నమ్యత. అంటే వచ్చినదంతా క్రిటికల్గా కాకుండా సహజంగా లేదంటే సరళంగా జనరల్గా ఉండడాన్ని ఏమంటారంటే నమ్యత అంటారు. మూడోది ఏంటంటే వాస్తవికత, అంటే సహజత్వం. నూతన సృష్టికి అవసరమైన ఆలోచనలు చాలా సహజంగా వాస్తవంగా ఉండడం. వా సహజంగా వాస్తవంగా అంటే ఇది ఖచ్చితంగా జరుగుతుంది అన్నట్టుగా ఉండాలి కానీ జరగదు అన్నట్టుగా ఉండకూడదు. అంటే ఏంటి, విమానం కనుక్కుంటే గాలిలో ఎగురుతామంటే అది జరిగేట్టుగా ఉండాలి. లేదు నేను ఆకాశంనే భూమికి దింపుతా అంటే, సముద్రాన్ని తీసుకుని పోయి ఆకాశంలో పెడతానంటే ఇది స జరగని పని. జరగని పని అట్టుగా ఉండకూడదు, సహజంగా జరిగేట్టుగా ఉండేదే సృజనాత్మక మూలకాల్లో ఇదొకటి. నెక్స్ట్ నాలుగవది అవగాహన. అనేక ఆలోచనల మధ్య అసలైన ఆలోచన అర్థం చేసుకోవడం, వాటిని అతీతంగా కూడా ఆలోచన చేయడం. ఎన్నో ఆలోచనలు ఉంటాయి, అన్ని దాంట్లో ఉపయోగపడే అసలైన ఆలోచన ఏంటి? బల్బు వెలగడానికి ఉపయోగపడే అసలైన ఆలోచన ఏంటి? ఫిలమెంట్ పెడితే వెలుగుతుందా, లేకపోతే పోగులు పెడితే వెలుగుతుందా, లోపల ఏం పెడితే వెలుగుతుంది అని అసలైన ఆలోచనను అర్థం చేసుకోవడాన్ని ఏమంటారంటే అవగాహన అంటారు. అవగాహనలో భాగంగా ఏంటంటే ఈ అసలైన ఆలోచనకు అతీతంగా వేరే విధంగా ఆలోచన చేసే కెపాసిటీ కూడా ఇక్కడ ఉండాలట. నెక్స్ట్ లాస్ట్ది ప్రేరణ. నూతన సృష్టి చేయాలన్న బలమైన అంతర్గత ప్రవృత్తే నూతన ఆలోచన ప్రేరేపించే అంతర్గత ప్రవృత్తి. ప్రేరణ అనేది ఏంటంటే నూతన ఆలోచనలు అది నిరూపించాలి నిరూపించాలని లోపల ఒక మనసులో ఒక తపన ఉంటుంది చూసినారా, ఆ తపనే ప్రేరణ. ఇప్పుడు ఎడిసన్ బల్బు కనుక్కొని ప్రజలకు చూపించాలని అంటే ఆనిలో నుంచి ప్రేరణ, నువ్వు వెలుగుతుంది ఖచ్చితంగా, నువ్వు చేస్తావు చేస్తావని వాని మనసులో ఒక ఆలోచన కలుగుతుంటుంది చూసినారా, దాన్నే ప్రేరణ అంటారు. నెక్స్ట్ గిల్ఫర్ ప్రకారం కూడా ఇంతకుముందు వేరేవాడు కదా, ఆయన పేరు ఏం పేరు మర్చిపోయాను, పోర్టర్. ఇక్కడ చూడు గిల్ఫర్డ్ అనేవాడు కూడా ప్రకారం సృజనాత్మకత మూలకాలను మనవాడు కూడా ఐదు రకాలుగా ఉన్నాడు. ధారాళత వాడు చెప్పింది చెప్పాడు, నమ్యత రెండోది కూడా అదే, సహజత్వం మూడోది కూడా అదే. నాలుగు ఐదు చూడండి, పునర్నిర్వచించడం, పునర్నిర్వచనం, పునః సత్సంబంధాలను వ్యక్తపరచడం. ఆల్రెడీ సహజత్వం ఓకే అనిపించిన తర్వాత ఇది జరుగుతుందా లేదా అని చెప్పేసి ఏం చేశాడు, పునఃనిర్మించుతుంటాడు. అంటే పునః అంటే చేసిన తప్పు ఇది ఒకవేళ క్యాన్సిల్ అయిపోయింది అనుకోండి, జరగలేదనుకోండి, దాన్ని క్యాన్సిల్ చేసుకొని ఇంకొక స్టెప్లోకి వెళ్ళడం. ఓహో, ఇప్పుడు బల్బు పెట్టడానికి మనోడట కనుక్కోవడానికి ఫస్ట్ వేటెట్ను వాడాడట, దారం పోగులను అనేసి ఆకుల యొక్క చిన్న చిన్న పోగులను, అలా చాలా రకాల వాటిని వాడాడంట. ఇది ఇది ఫస్ట్ దారం పెట్టినప్పుడు ఫెయిల్యూర్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేశాడు, ఇంకొకటి దాన్ని తెచ్చాడు, లాస్ట్ ఫిలమెంట్ పెట్టాడు. ఇలా ఒకటి సరిగా కాకపోతే దాని ప్లేస్లోకి ఇంకోటి చేస్తున్నాడు చూసాడా, దాన్ని పునర్నిర్వచనం అంటారు, పునః సత్సందర్భాల్లో వ్యక్తపరచడం. నెక్స్ట్ లాస్ట్ది ఏంటంటే సమస్యల పట్ల సున్నితత్వం, సమస్యలకు అతి త్వరగా సమర్థించడం. ఒకవేళ ఇది జరగలేదు అని అంటే ఇంకొక దాంట్లో ఆప్షన్ లేక వెళ్ళడం, అది జరిగితే ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, అతి త్వరగా సమర్థి రెస్పాండ్ అయ్యి కావలసిన దాన్ని నిరూపించుకోవడం. నెక్స్ట్ చూడండి, సృజనాత్మక పరీక్షలు. కింది వాటిలో సృజనాత్మక పరీక్షలు ఏంటని అడుగుతాడు. పేర్లు గుర్తుపెట్టుకోండి చాలు, వీటి గురించి అవసరమే లేదు, కానీ పేర్లు గుర్తుపెట్టుకోండి. మిన్నిసోటా, ఈ మిన్నిసోటా జాగ్రత్తలు వస్తుంటుంది, పక్కన క్రియేటివిటీ అన్నదాన్ని గమనించుకోండి. Minnesota test of creativity Paul Torrance అన్నవాడు రూపొందించాడు. మిన్నిసోటా టెస్ట్ ఆఫ్ క్రియేటివిటీ పదాన్ని గురించండి, క్రియేటివిటీ పాల్ టోరన్స్ అన్నవాడు నిరూపించాడు. చిత్ర నిర్మాణం, ఈ ఈ దీంట్లో ఏమేమి ఉంటాయట, మిన్నిసోటా టెస్ట్ ఆఫ్ క్రియేటివిటీలో పాల్ టోరన్స్ అనేవాడు నిరూపించిన దాంట్లో చిత్ర నిర్మాణం, బొమ్మలను నిర్మించడం అన్నది ఒకటి ఉంటుందట. సృజనాత్మకత నమూనాలను రూపొందించడం, కొత్తగా ఆలోచన నమూనాలు, వృత్తాల ఆధారంగా బొమ్మలు గీయడం. వృత్తాల ఆధారంగా ఏంటి, వృత్తాలతో అంటే మన వాళ్ళు ఏదన్నా కానీ లే, నాకు అంత టాలెంట్ లేదు సరే, వృత్తాల ఆధారంగా ఏం చేస్తున్నాము, ఒక బొమ్మ గీస్తున్నాం. ఏంది ఇది, వృత్తాలే, అన్ని వృత్తాలతోనే అర్థమవుతుంది. ఇలా నా ఊరికి చెప్తున్నాను లేండి. ఇలా వృత్తాల ఆధారంగా బొమ్మలు గీయడం, చతురస్రాల నూతన ఆకారంగా గీయడం, చతురస్రాలు ఉన్నాయి, వీటి ద్వారా ఏం చేస్తాము, నూతన ఆకారాలను ఏం చేస్తాం మనము, నిర్మించుతూ ఉంటాం. అర్థమవుతుందా? అది ఏదైనా కానీ చేతులు, కాళ్ళు, ఇలా ఏదైనా కానీ చతురస్రాలతో ఏంటంటే నూతన నిర్మాణాలు రూపించడం, ఇవన్నీ వాడు పెట్టిన పరీక్షలో భాగంగా ఉంటాయట. నెక్స్ట్ వల్లా సృజనాత్మక పరీక్షలు, దీన్ని క్రియేట్ చేసిన వాడు వల్లాసు, కాగ్నాసులు, వీళ్ళిద్దరు కలిసి దీన్ని రూపొందించడం జరిగింది. మూడోది రిమోట్ అసోసియేషన్ టెస్ట్, చాలా ఇంపార్టెంట్. ఈ రిమోట్ అసోసియేషన్ టెస్ట్ ఏ దాంట్లో ఉంది అంటాడు. రిమోట్ అంటే కానీ ఏదో అనుకోకండి, సృజనాత్మక పరీక్షలలో ఉంది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గెడ్జల్ జాన్సన్ సృజనాత్మకత పరీక్ష, లాస్ట్ది గెడ్జల్ అండ్ జాన్సన్ సృజనాత్మక పరీక్షలు. ఇందులో కూడా కొన్ని ఉన్నాయి, ఒకసారి మనము చూద్దాం. గెడ్జల్ గెడ్జల్ జాన్సన్ సృజనాత్మక పరీక్షల్లో ఐదు రకాల పరీక్షలు ఉన్నాయి. మనవాడు దీంట్లో ఐదు రకాల పెట్టాడు. పద సంసర్గ పరీక్ష మొదటిది, ఒక పదం ఇచ్చి దానికి సంబంధించిన రిలేటెడ్ పదాలు రాయమని చెప్పడం. ఒక పదం ఇచ్చాడు, ఉదాహరణకు ఉపాధ్యాయుడు అని ఒక పదం ఇచ్చాడు, దానికి సంబంధించిన రిలేటెడ్ పదాలు రాయండి అని చెప్తాడు. పుస్తకాలు, పాఠశాల, విద్యార్థి పెన్ను, నోట్స్ ఏదన్నా కానీ ఉపాధ్యాయునికి సంబంధించిన మిగతా మిగతా పదాలు రాయమని చెప్తాను. అలా వాళ్ళ ఆలోచన వల్ల క్రియేటివిటీ బయటపడుతుంటుంది. అర్థమవుతుందా? వస్తువుల ఉపయోగ పరీక్ష అంటే ఒక వస్తువుని ఇచ్చాడు, దీని ద్వారా ఏం చేయవచ్చు. కత్తి ఇచ్చాము, కత్తి ద్వారా నువ్వేం చేయొచ్చు. ఒకడు ఏం చెప్తాడు, వంట చేయొచ్చు, ఇంకొకరిని చంపొచ్చు, ఇంకొకడు ఏం చేస్తాడు, బట్టలు కోయొచ్చు, ఇంకొకటి ఏం చేస్తాడు, ఆ గొయ్యి తీసి మొక్కలు నాటొచ్చు, ఏదో చెప్తా ఉంటాడు. ఒక వస్తువునిచ్చి ఏమేం చేయగలరు అని చెప్తే దాని ఉపయోగాలు చెప్పడంలో కొత్త కొత్తగా ఆలోచన చేస్తాడు చూసినాడా, దాన్ని క్రియేటివిటీ అంటారు. నెక్స్ట్ పై అదృశ్య ఆకారాల పరీక్ష. అదృశ్య ఆకారాల పరీక్ష అంటే ఏంటంటే మనకు కొన్ని ఆకారాలను పూర్తిగా లేకుండా కొద్ది కొద్దిగా కనిపించే విధంగా ఉంటాడు. దానిని ఏంటి, సంశ్లిష్ట ఆకార పటాన్ని సరళంగా రూపొందించడం, కనిపించి కనిపించకుండా దానిని ఒక కొత్త అర్థవంతమైన ఆకారంగా రూపొందించడం, దీనిని అదృశ్య ఆకారాల పరీక్ష అంటాడు. నెక్స్ట్ మూడు వివిధ ముగింపులు. ఒక అసంపూర్తి కథ ఇచ్చాడు అంటే కంప్లీట్ చేయడు ఆ కథ, దానికి మూడు ముగింపులు ఇవ్వాలి. అంటే ఒకసారి హీరో గెలిచినట్టు, ఒకసారి హీరో ఓడిపోయినట్టు, ఒకసారి విలన్ గెలిచినట్టు, ఒకసారి హీరోని చచ్చిపోయినట్టు, ఒకసారి హీరో బతికినట్టు, ఏదో ముగింపు మూడు రకాలుగా ఇవ్వాలి. అలా ఇవ్వడంలో కొత్తగా ఆలోచన చేస్తాడు. నెక్స్ట్ లాస్ట్ది ఏంటంటే సమస్యను రూపొందించుట. మనము ఆన్సర్ ఇస్తాము, ఆన్సర్కు వాడే క్వశ్చన్ తయారు చేయాలి. దత్త సమాచారం ఆధారంగా వీలైనన్ని గణిత సమస్యలను తయారు చేయడము. మన ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని ఆధారంగా వాడు ఏం చేయాలి, క్వశ్చన్స్, వివిధ రకాలైన క్వశ్చన్స్ తయారు చేయాలి. ఇన్ఫర్మేషన్ ఇస్తాము, వాడు క్వశ్చన్స్ తయారు చేయాలి. ఇలా సమస్యలను రూపొందించడం. ఈ విధంగా మనకు సృజనాత్మకతలో వివిధ రకాలైన పరీక్షలు ఇలాంటివన్నీ ఉండడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వినండి, ఈజీగానే అర్థమవుతుంది. మంచి ఈజీగా మీరు పోగొట్టుకోకూడదు. ఎప్పటికప్పుడు క్లాస్ నోట్స్ రాసుకుంటూ ఉండండి, లేకపోతే పోతుంది. ఓకేనండి, జాగ్రత్తగా ప్రయాసపడితే ఏం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. Thank you అండి, thank you very much.